Hello hello mic hello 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 mic hello.
ఈరోజు మన holagunda మండలం నేను కార్యకర్తల మీటింగ్ పెట్టాలని మన మన మండల కన్వీనర్ సఫీల్లా అన్న గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ మన శేషప్ప అన్న గారికి, మన ఎంపీటీసీలకు, సర్పంచులకు, అదేవిధంగా మన మండల నాయకులందరికీ పేరు పేరున, అదే విధంగా మన విలేకరులకి అందరికీ ఇంతమంది ఒక్క మాట చెప్పేదానికే holagunda మండలం నుంచి ఇంతమంది అదే మంది ప్రతిపక్షమా అధికార పక్షమా అనే డీలా పడిపోయే విధంగా ఈరోజు ఇంతమంది మనకి వచ్చినారంటే మీ అందరికీ ప్రత్యేకంగా, అదేవిధంగా ఒక్కసారి holagunda మండలం నుంచి నన్ను ఇంత మెజారిటీతో మెజారిటీతో ఇంత అంటే ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ లోకల్ క్యాండిడేట్ అయినా నాకే holagunda మండలం నుంచి మెజారిటీ వచ్చిన దానికి ఇంకొకసారి మీ మీ అందరికీ ఒక పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మా మండలం చిప్పగిరి మండలంలో నాకు మెజార్టీ ఇచ్చినారు. ఎందుకంటే సొంత మండలం అభ్యర్థిని. ఆయనకి రెండు సార్లు, ఒక్కసారి కాదు, పద్నాలుగులోన మన వైసీపీకే మెజార్టీ ఇచ్చినారు, పంతొమ్మిదిలోన వైసీపీకి మెజార్టీ ఇచ్చినారు, ఇరవై నాలుగులోని ఇంత ట్యాంపరింగ్లో మా జగన్ అన్న మాట చెప్తారు. ఎందుకంటే మనం ఓడిపోలేదు, మన జగనన్న ఓడిపోలేదు, ట్యాంపరింగ్లో ఓడించినారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడ పోయినా, నిన్ననే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఈ ఊర్లో, ఆయన ఊర్లోన వేలాది మంది కలిసినారు జగనన్న కోసం. అదే మనకు నిదర్శనం. ప్రేమ ఉంటేనే, ఓటు వేసింటేనే మనిషి దగ్గరకు వస్తారు, ఓటు వేయకపోతే మన దగ్గరకు రాదు. కాబట్టి జగనన్నకి ఎక్కడ ప్రజాదరణ తగ్గలేదు. మనం చూస్తున్నాం విజయవాడలో చంద్రబాబు నాయుడు సీఎం అయినా ఆయన బోట్లో పోతుంటాడు, ఒకసారి పడవలో పోతాడు, ఓసారి బుల్డోజర్లో పోతాడు, ఓసారి జేసీబీలో పోతాడు. అయినా ఒక్క మనిషి కానీ అంచుకు రావట్లేదు. అదే మన జగనన్న నీళ్ళలో, నడుములోతు నీళ్ళలో, మోకాళ్ళలోతు నీళ్ళలో పోతుంటే మనం అబద్ధంగా చెప్పేది అక్షరాల వాస్తవం. ఎవరినో పిలిచింది లేదు, ఎవరు వాళ్ళకి చెప్పింది లేదు, వాళ్ళంతకు వాళ్ళే తెలుసుకొని జనం వేళ్ళకు వేళ్ళకొని మన జగనన్నకి వస్తున్నారంటే ఇదే మనకు నిదర్శనం. మన జగనన్న అంటాడు అది ట్యాంపరింగ్ జరిగింది, మనకి ప్రూఫ్ లేవు, ఆ దేవునికే తెలియాలంటాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆ నీళ్ళలో విజయవాడలోన ఒక ఆమె లేడీ మాట్లాడుతుంది, అన్నా మీరైతే మమ్మల్ని ఆదుకునే వాళ్ళన్నా, మేము అందరూ మీరు ఈ చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి వచ్చినాడో మేము ఓట్లు వేయలేదన్నా, ఆయనకి ఓట్లు వేయకుండా అన్న ఆయన గెలిచినాడన్నా, మీ మా మా ఓట్లన్నీ ఎక్కడ పోయన్నా అని ఆమె అడుగుతుంది ఆ నీళ్ళలో అంత బాధతో. అంటే జగనన్న ప్రజలకు ఎంత సేవ చేసినాడో, ఎంత సంక్షేమ పథకాలు మనం చూసినాం పద్నాలుగు పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు. ఎప్పుడన్నా నేను మాట చెప్పినాను, ఆ మాట తప్ప తప్పు తప్పుతాను, నాతో మనం మనం అబద్ధం కాదు చెప్పింది నిజం. కరోనా కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో గడ్డకి వెళ్ళలేని కాలం, ప్రపంచ దేశాలే గడగడలాడినాయి. ప్రపంచ దేశాలే గడగడలాడినా జగనన్న చెప్పిన మాట మాట తప్పకుండా విధంగా జగనన్న సంక్షేమ పథకాలు, నవరత్నాలు, నవరత్నాలు పోయి నిన్నో తొంభై తొమ్మిది నవరత్నాలు ఈరోజు జగనన్న ప్రతి ఒక్కరు ఈ టైం కంటే ఆ టైం ఖచ్చితంగా అకౌంట్లోకి పడే విధంగా జగనన్న పరిపాలన చేసినాడు.